2024-25 సంవత్సరానికి గాను భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు BCCI తమ వార్షిక సెంట్రల్ కాంట్రాక్ట్ ఆటగాళ్ల జాబితాను విడుదల చేసింది. మొత్తం 34 మంది ఈ కాంట్రాక్ట్ లిస్టులో ఉన్నారు. భారత స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా, జస్ప్రీత్ బుమ్రా తమ తమ A+ కేటగిరీని రిటైన్ చేసుకోగా, క్రమశిక్షణ రాహిత్యం కారణంగా గత ఏడాది కాంట్రాక్ట్ కోల్పోయిన శ్రేయస్ అయ్యర్, ఇషాన్ కిషన్లు కాంట్రాక్టు జాబితాలోకి రీ ఎంట్రీ ఇచ్చారు. శ్రేయస్ అయ్యర్ బి కేటగిరీలో, ఇషాన్ కిషన్ సి కేటగిరీలో చోటు దక్కించుకున్నారు. ఇక ఆంధ్ర ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి, ఆర్సీబీ కెప్టెన్ రజత్ పాటిదార్, యువ పేసర్ హర్షిత్ రాణా తొలిసారి బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్టు పొందారు. సెంట్రల్ కాంట్రాక్ట్ ఆటగాళ్ల జాబితా మొత్తం 4 కేటగిరీలుగా విభజించారు. అందులో A+ కింద విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా, జస్ప్రీత్ బుమ్రా ఉండగా వీరికి ఏడాది 7 కోట్ల రూపాయల శాలరీ లభించనుంది. ఇక గ్రేడ్ ఏలో సిరాజ్, కేఎల్ రాహుల్, శుభమన్ గిల్, హార్దిక్ పాండ్యా, షమి, రిషబ్ పంతులు ఉన్నారు. వీరికి ఏడాదికి 5 కోట్ల రూపాయల శాలరీ లభించనుంది. ఇక గ్రేడ్ బిలో సూర్యకుమార్ యాదవ్, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, యశస్వి జైస్వాల్, శ్రేయస్ అయ్యర్లు ఉన్నారు. వీరికి ఏడాదికి 3 కోట్ల రూపాయల శాలరీగా లభించనుంది. ఇక గ్రేడ్ సిలో రింకు సింగ్, తిలక్ వర్మ, రుతురాజ్ గైక్వాడ్, శివమ్ దూబే, రవి బిష్నోయ్, వాషింగ్టన్ సుందర్, ముఖేష్ కుమార్, సంజు శాంసన్, అర్షదీప్ సింగ్, ప్రసిద్ధ్ కృష్ణ, రజత్ పటీదార్, ధ్రువ్ జూరెల్, సర్ఫరాజ్ ఖాన్, నితీష్ కుమార్ రెడ్డి, ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మ, ఆకాష్ దీప్, వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణాలు ఉన్నారు. వీరికి ఏడాదికి కోటి రూపాయల శాలరీగా లభించనుంది.